నమస్కారం, శుభ సాయంత్రం. D G G I, Directorate of G S T Intelligence, Goods and Services Tax Intelligence, simple words లో డీజీజీఐ అంటుంటారు. ఇది ప్రతి రాష్ట్రంలో డీజీజీఐ వాళ్ళ యొక్క ఆఫీసెస్, వాళ్ళ బ్రాంచెస్ ఉంటాయి. జనరల్ గా వీళ్ళు పెద్ద కేసులు డీల్ చేస్తుంటారు. అంటే ఎక్కువగా ఫ్రాడ్ ఇన్వాల్వ్ అయినవి, అలాగే బోగస్ ట్రాన్సాక్షన్స్ జరుగుతున్న కేసులు, ఎక్కడైతే కంప్లీట్ గా వైలేషన్ జరుగుతున్నదో అట్లాంటి కేసులు డీల్ చేస్తుంటారు. వీళ్ళు సమ్మన్ చేయడము, సమ్మన్ చేసిన తర్వాత ఇంట్రాగేషన్ చేయడం, ఇంట్రాగేషన్ అయిన తర్వాత ఈ అరెస్ట్ చూపించి అరెస్ట్ చేస్తుంటారు. నైన్టీ నైన్ కేసులు, నైన్టీ నైన్ పర్సెంట్ ఆఫ్ కేసులు అరెస్ట్ అనేది వాళ్ళు చాలా క్యాజువల్ గా చేస్తుంటారు. అది సర్వసాధారణం వాళ్ళకి. అంటే పెద్ద కేసులు చేస్తుంటారు కాబట్టి ఫైవ్ క్రోర్స్ అబౌవ్ అరెస్ట్ చేసే పవర్ ఉంటుంది. దాని ప్రకారంగా వాళ్ళు చేస్తుంటారు. కానీ డీజీజీఐ వాళ్ళు ఒక డీలర్ని సమ్మన్ చేసినప్పుడు వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంది, వాళ్ళు పాటించాల్సిన విధి విధానాలు ఏంది, ఏ సర్కమ్స్టాన్సెస్ లో డీలర్ని ఇంటరాగేట్ చేయాలి, ఎంతవరకు చేయాలి అనే దాని మీద ఇటీవల పంజాబ్ అండ్ హర్యానా గౌరవ పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టు వారు కొన్ని గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. చాలా సీరియస్ గా దీన్ని కన్సిడర్ చేయమని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. వీళ్ళ దీని ప్రకారంగా వీళ్ళు ఏం చెప్తున్నారంటే, ముందు ఆఫీస్ వర్కింగ్ అవర్స్ లో మాత్రమే మీరు ఇంట్రాగేషన్ అనేది చేయండి. ఒక వ్యక్తిని సమన్ చేసిన తర్వాత, ఒక డీలర్ని సమన్ చేసిన తర్వాత ఆఫీస్ అవర్స్ లో మాత్రమే దీన్ని మీరు క్వశ్చన్ చేయడము, ఆ కార్యక్రమాల్ని కంప్లీట్ చేసుకోండి. లేదు డీలర్ వాలంటరీగా ఉంటానన్నా కూడా అది కోర్సివ్ కోర్సివ్ మెథడ్ లోనే జరుగుతుంది తప్ప డీలర్ ఎవరు వాలంటరీగా ఉంటామని చెప్పి చెప్పే పరిస్థితి ఉండదు. కాబట్టి వీలైనంత వరకు ఆఫీస్ అవర్స్ అయిన తర్వాత పంపించండి. లేదు మీరు అరెస్ట్ చేయదలుచుకున్నారు, ఫార్మల్ గా అరెస్ట్ చూపించండి, అంతేగాని ఇల్లీగల్ గా డీటైన్ చేయడానికి మాత్రం లేదు. రెండోది, అడ్వకేట్ సమక్షంలో అడ్వకేట్ సమక్షంలో మీరు ఇంట్రాగేషన్ అనేది చేయండి. అడ్వకేట్ వినక్కర్లేదు, ఆయన చూస్తూ ఉంటే చాలు. అంటే కన్జ్యూమర్లు అంటాం కదా, అలా చూస్తున్న పరిస్థితుల్లో ఆ డీలర్ని ఇంట్రాగేట్ చేయడం అనేది కంపల్సరీగా మీరు చేయండి. అలాగే డీలర్ గారిని రిక్వెస్ట్ చేస్తే కంపల్సరీ సీసీటీవీ సర్వేలెన్స్ లో కూడా మీరు ఇంట్రాగేషన్ అనేది పూర్తి చేయాలి. ఈ మూడు గైడ్ లైన్స్ వీళ్ళు కంపల్సరీగా పాటించమని చెప్పి పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టు నుంచి డీజీజీఐ పాటించాల్సిన విధి విధానాలంటూ ప్రభుత్వం వారికి ఒక సందేశం అందింది. ఈ కేసు సంబంధించి వస్తే మనకు Barkha Bansal versus State of Union Territory Chandigarh and others, అలాగే Bharat Lal versus Directorate General Directorate General Goods and Services Tax. ఈ ఇంటెలిజెన్స్ అంటారు, జిఎస్టి డీజీజీఐ ఇంటెలిజెన్స్ అంటారు. సో ఈ రెండు కేసుల్లో పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టు వాళ్ళు చాలా సీరియస్ గా ఈ మ్యాటర్ ని డీల్ చేయడం జరిగింది. ఎటువంటి పరిస్థితుల్లో ఒక వ్యక్తి యొక్క పర్సనల్ లిబర్టీని మీరు హరించడానికి లేదు, కాబట్టి ఆఫీస్ అవర్స్ లో చేయండి, రెండు అడ్వకేట్ సమక్షంలో చేయండి, మూడు రిక్వెస్ట్ చేస్తే మాత్రం సీసీటీవీ ఫుటేజ్ అంటే ఆ సర్వేలెన్స్ లో మొత్తం కెమెరాలలో కెమెరా సమక్షంలో మీరు ఇంటరాగేషన్ చేయండి అని చెప్పి గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. చూద్దాం మరి ఇంతవరకు ఈ గైడ్ లైన్స్ ని మిగతా రాష్ట్రాల వాళ్ళ మీద డీజీజీఐ అఫీషియల్స్ ఫాలో అవుతారో లేదో చూడాలి. ప్రస్తుతానికైతే ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు నాడు ఈ జడ్జిమెంట్ రావడం జరిగింది. ఇది అందరికీ పనికొస్తుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇటీవల ఒక మిత్రుడు వేరే వీడియోలో పెట్టున్నారు, ఎక్కువ మంది లైక్ చేసే కొద్దీ వాళ్ళకి మళ్ళా నా వీడియోస్ త్రో అవుతాయని చెప్పి ఆ దీంట్లో కామెంట్ బాక్స్ లో పెట్టాడు. నిజంగా నాకు ఆ విషయం తెలీదు. కాబట్టి వీలైనంత వరకు అంటే నూట తొంభై తొమ్మిది మంది చూశారు, ఇరవై మంది మాత్రమే లైక్ చేశారని చెప్పి కామెంట్ చేయడం జరిగింది. కాబట్టి వీలైనంత వరకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. మరికొన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అంతవరకు నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు.